హాయ్ హలో ఫ్రెండ్స్, ఆనపకాయ కర్రీ చేయబోతున్నాను చూడండి. ఫస్ట్ ఆనపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి, అంటే మా దగ్గర పావు ఉంటుంది, ఆ పావుతో 3 స్పూన్ల ఆయిల్ వేసాను. వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. కావాలో నచ్చదు కాబట్టి జీలకర్ర ఒక్కటే వాడతాను నేను. కరివేపాకు కూడా కడిగి నేను ఆనకాయ ముక్కల్లోనే వేసాను. ఆనకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఎందుకు వేసాను కరివేపాకు అంటే మంచిగా ఉడికి అందులోకి జ్యూసీ జ్యూసీగా దిగుతుంది కాబట్టి. బాగా కలియబెట్టుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే ఆనకాయ ముక్కలు బాగా ఉడుకుతాయి. సాల్ట్ వేసాను ఉడకడానికి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. అందులో వాటర్ వచ్చేసి ఆ ముక్కల్ని ఉడకనిస్తుంది. పచ్చిమిర్చికి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టాక మళ్ళీ ఇది మూత తీసి కలియబెట్టుకున్నాను. ఎంత బాగుందో చూడండి.
గుర్తులేదు అది పిండి లెక్క వచ్చింది అన్నట్టు వినబడ్డది.
గ్రీన్ వైట్ పర్ కలర్ కాంబినేషన్ లా కనిపిస్తుంది. కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఏముంది ఉడుకుతుంది చూడండి, అందులో వాటర్ వెళ్ళి ఉడుకుతుంది.
అవునా చికెన్ చేయాలా?
ఆనపకాయ చాలా మంచిది, మనకు తిన్న ఫుడ్ని తొందరగా డైజెస్ట్ చేస్తుంది. వారంలో ఒకసారి ఆనపకాయ కర్రీని ఖచ్చితంగా తినండి, హెల్త్కి చాలా మంచిది. చూడండి అందులో ఉడుకుతోంది. సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్గా కుదిరింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలియబెట్టుకొని పసుపు, అందులో వాటర్ అయిపోయింది. ఇప్పుడు అడుగంటుతుంది చూడండి. వాటర్ ఉన్నంతసేపు ఏమీ కాలేదు. చిటికెడు పసుపు వేసుకొని బాగా కలియబెట్టుకొని మంచిగా అంతా కలిసేంత వరకు కలియబెట్టుకోవాలి.
పెట్టుకొని మూత వేసుకుని ఒక 2 మినిట్స్ అట్లా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి.
పోయిండు ఆడంగా.
వేగి ఉడికింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఉడికిన తర్వాత మా పచ్చికాయలు చాలా కారం ఉన్నాయి, అందుకే కొంచెం వేస్తున్నా. కారం ఎక్కువ తినము మేము, పచ్చికారం చాలా తక్కువ, అందుకే కొద్దిగా వేసాను. కొంచెం వాటర్ వేసాను. కలియబెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పాలు వేసుకోవాలి. పచ్చివైనా ఏం లేక మా కాచి చల్లార్చినవైనా ఏవైనా వేడిగా ఉన్నా ఇలా ఉన్నా ఏం కాదు. పాలు వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. నేను చిన్న గ్లాస్తో గ్లాసు పాలు వేసుకున్నాను. ఇందాక వేసిన వాటరు ఈ పాలతో మంచిగా ఉడికిపోతుంది ఆనపకాయ ముక్కలు అనేవి. జొన్న సంగటి ఆనపకాయ కూర పెట్టుకొని తింటే నా సామిరంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో తీయడం మిస్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే మంచిగా ఉడికిపోతుంది. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ వేసేసా. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 to 8 minutes వరకు మగ్గనిస్తే మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది. పైకి తేలగానే మనం పొయ్యి ఆఫ్ చేసుకొని జొన్న సంగటిలో తింటే ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్.